హాయ్, హలో, నమస్తే, welcome to Suma sweet home. ఇక్కడైతే మేమంతా రెడీ అయిపోయామండి. సో నేను కొద్దిగా హెయిర్ని ఇక్కడ సెట్ చేసుకుంటున్నాను చూడండి. సో మేమంతా ఎక్కడికి వెళ్తున్నామంటే అహోబిలం అండి. సో అహోబిలం వెళ్ళే రూట్లో
మనకి కొండలు అనేది కనిపిస్తాయి.
సో ఇది కూడా ఒక హీల్ ఏరియా అండి. సో చాలా కొండల మధ్యలో మనకి టెంపుల్ ఉంటుంది, చాలా పాత టెంపుల్. సో చూస్తున్నారు కదా కొండలు ఎంత హైట్లో ఉన్నాయో. సో ఆల్రెడీ మేము హీల్ ఎక్కినా కూడా ఇంత మనం హైట్లో కొండల కింద ఉన్నామన్నమాట. సో ఇది చాలా మోస్ట్ ఫేవరెట్ టెంపుల్. సో చాలా మంచి టెంపుల్ అండి, చాలా ఓల్డ్ టెంపుల్. సో అలాగే మా ఇంటి దేవుడు అండి. సో అదట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఉంటారు అహోబిలంలో. సో ఇక్కడ కింద అంటే దిగువ అహోబిలం, ఎగువ అహోబిలం అంటే రెండు అహోబిలాలు ఉంటాయి. సో కింద ఒక టెంపుల్ ఉంటుంది, సో పైన వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి మెయిన్. సో ఇది వచ్చేసి ఈ ఏరియా అంతా మనకి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ప్రహ్లాదుడికి దర్శనం ఇచ్చిన ఏరియా అంటండి. సో ఈ ప్లేస్ అంతా అదే. సో ఈ అహోబిలంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఉంటారు. అలాగే మనము ఈ హీల్ కంటే ఇంకా పైకి ఎక్కాలి. సో అది బై వాకే వెళ్ళాల్సి వస్తుంది. సో నడుచుకుంటూ వెళ్తే మనకి సో పైన అయితే మనకి ప్రహ్లాదుడిని పైనుంచి పడేసిన అంటే సింబల్స్, అలాగే మనకి ఆయన ప్రహ్లాదుని జైల్లో ఉన్న ఆ గృహలు ఇవన్నీ కనిపిస్తాయంటండి. సో అలాగే మునులు కూడా ఉంటారు అక్కడ, ఋషులు మునులు అంటారు కదా. ఇక్కడ ఈ టెంపుల్లో కూడా మనకి గృహలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కూర్చొని ఉంటారండి. సో చాలా టెంపుల్ చాలా ఫేమస్. కాకపోతే టెంపుల్లో గృహలో ఉంటారు కదా, స్వామి చాలా చిన్నగా ఉంటారు. సో మనము తొంగి చూస్తే కానీ స్వామి కనిపించరు. సో టెంపుల్కి వచ్చేసామండి. సో కొండలు అయితే చాలా బీభత్సంగా కనిపిస్తున్నాయి. సో మేమైతే చాలా రోజుల తర్వాత వచ్చాము. ఎందుకంటే ఎలా ఉన్నాయంటే కొండల మధ్యలో, సో మేము ఎక్కడో ఉన్నట్లు అలా ఫీలింగ్ అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా రూమ్స్ ఉన్నాయండి. ఈ రూమ్స్లలో మనకి ఉమేష్కి వెంట్రుకలు తీసాము 3 ఇయర్స్ ఉన్నప్పుడు. సో మాకు లక్ష్మీ నరసింహస్వామి ఇంటి దేవుడైన తిరుమలలో ఫస్ట్ ఇయర్ వెంట్రుకలు ఇచ్చి థర్డ్ ఇయర్కి అహోబిలంకి వచ్చాము. సో అక్కడ రూమ్స్లలో మాకు వెంట్రుకలు తీశారు ఉమేష్కి, థర్డ్ ఇయర్ అప్పుడు తీపిచ్చాము. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మనకి లక్ష్మీ నరసింహస్వామికి, విష్ణుమూర్తికి, వెంకటేశ్వరుడి స్వామికి, సో వీళ్ళందరికీ తులసి మాలలు ఇష్టం కాబట్టి సో అవి తీసుకొని కొబ్బరికాయ తీసుకొని వెళ్తున్నాము. సో ఇక్కడ టెంపుల్ మార్నింగ్ 12 లోపల క్లోజ్ చేస్తారంటండి. సో మళ్ళీ ఈవినింగ్ ఓపెన్ చేస్తారు. సో మేము 12 అవుతుందని చెప్పి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాము. సో చూస్తున్నారు కదా, చాలా ఫేమస్ అయిన టెంపుల్ అండి. ప్రహ్లాదుడికి దర్శనం ఇచ్చిన రియల్ ప్లేస్ అంటే సో ఎంత పవర్ ఉంటుందో అర్థం చేసుకోండి. సో మేము టెంపుల్ లోపలికి వచ్చేసాము. టెంపుల్లో మనకి ఇంకా వర్క్ జరుగుతుందండి. సో ఏమైనా రెనివేషన్ చేస్తున్నట్టున్నారు, కొద్దిగా వర్క్ అనేది జరుగుతుంది. సో నేను ఇంకా లోపలికి కూడా వెళ్ళిపోయాను. స్టార్ట్ అయిపోయాము. దర్శనం అయితే బాగా జరిగింది. సో మాకు లక్కీగా అండి, లేదంటే క్లోజ్ చేస్తారని చాలా ఫాస్ట్గా వచ్చాము. సో కొండ చూడండి ఎంత హైట్ ఉంది ఆ కొండ. సో ఆ కొండకి ఇంకా మనం ఎంత కింద ఉన్నామంటే ఆల్రెడీ హీల్ ఎక్కితేనే మనం ఇక్కడ ఉన్నాము. సో అంత కొండ ఎక్కేంత వరకు మనకి ఆ దారిలో మనకి ప్రహ్లాదుడు దర్శనం ఇచ్చిన ప్లేస్లు అవన్నీ కనిపిస్తాయంటండి. సో ఈ ఏరియా మొత్తం అదే. సో మనం మూవీలో కూడా కనిపిస్తుంది, పైనుంచి ప్రహ్లాదుడిని కొండల పైనుంచి పడేస్తే కింద రాళ్ళల్లో ఉండి విష్ణుమూర్తి పట్టుకుంటారనమాట. సో ఆ ఏరియా. సో మాకైతే బాగా దర్శనం జరిగింది, హ్యాపీగా ఫీల్ అయ్యి మేము బయటకు వస్తున్నాం. లేదంటే 12 ఎక్కడ అవుతుందో దర్శనం అంటే క్లోజ్ చేస్తారేమో టెంపుల్ అనుకున్నాము. సో ఇక్కడ చూస్తున్నారా, మనం కొద్దిగా ఇలా వెనకల టర్న్ తీసుకుంటే మనకి ఇక్కడ ఒక బ్రిడ్జ్ వస్తుందండి. ఇక్కడ నుంచి మనము స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాల్సి వస్తుంది. ఆ టెంపుల్లో అక్కడక్కడ మనకి చిన్న చిన్న ఏరియాస్ కనిపిస్తాయన్నమాట. ప్రహ్లాదుడి లక్ష్మీ నరసింహస్వామి ఏరియాస్ అనమాట అక్కడంతా. సో ఇక్కడ వాటర్ ఫాల్స్ కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది వాటర్ ఫాల్స్. సో అంటే అహోబిలం అంటే మనకి మ్యాక్సిమం కొండలు, గుట్టలు, రాళ్ళు. సో లక్ష్మీ నరసింహస్వామి ఉండేదే అక్కడ కదండి. సో పాట కూడా ఉంటుంది కదా, లక్ష్మీ నరసింహస్వామి చెట్టు లెక్కగలవా పుట్ట లెక్కగలవా అని చెప్పి. సో ఆ ఏరియా అనమాట. సో మీకు మనం చూస్తుంటేనే నాకు ఆ పాట ఎందుకు గుర్తుకొచ్చేసింది. సో వాటర్ ఫాల్స్ చూస్తున్నారు కదా, ఎంత బాగుందంటే వాటర్ ఫాల్స్లో మేమైతే బాగా ఎంజాయ్ చేసామండి. సో వాటర్ అంతా పోయి మనకి జస్ట్ రాళ్ళు మాత్రమే మిగిలాయి. సో అక్కడ కనిపిస్తుంది వాటర్ అయితే బాగానే, వాటర్ ఫాల్స్ అనేది కొద్దిగా బాగానే ఉంది. సో ఇక్కడ మంకీస్ ఎక్కువగా ఉన్నాయండి. సో మేము కొబ్బరికాయ కొట్టి అలా బయటికి రాగానే, అంటే బ్రిడ్జ్ మీదకి రాగానే మనకి మంకీ వచ్చి, ఒక మంకీ మా హస్బెండ్ అంటే ప్యాంట్ పట్టుకొని అడుగుతుంది, సో కొబ్బరి ఇస్తావా అని కొబ్బరిని. సో మా హస్బెండ్ వెనక ఆడకుండా ఇచ్చేశారు. సో ఇంకా ఇవ్వకపోతే అది ఏం చేస్తుందనే భయం ఒక పక్క. అలాగే నా కెమెరా కూడా చూసి ఎక్కడ ఫోన్లో కెమెరా అలాగా అడుగుతుందని చెప్పి చాలా కంగారు పడుతూ వీడియో తీస్తున్నాను. సో అవి మంకీస్ అనమాట, ఆ బ్రిడ్జ్ మీదే ఉన్నాయండి చాలా మంకీస్. సో ఇక్కడైతే ఇంకా మేము వాటర్ ఫాల్స్ దగ్గర ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాము. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. చాలా ఇయర్స్ తర్వాత వచ్చామండి.
మ్యాక్సిమం 11 ఇయర్స్ అవుతుంది మేము రాక ఈ టెంపుల్కి. సో ఈ ఇయర్ ఖచ్చితంగా రావాలని చెప్పి ప్లాన్ చేసుకున్నాము, ట్రిప్లో వెళ్ళాలి అని చెప్పి. సో అలాగే మేము బాగా హ్యాపీగా దర్శనం చేసుకొని వచ్చేసాము. సో ఇంకా ఫోటో పిక్స్ అనేది ఇంకా నేను దిగుతూనే ఉంటానులేండి. సో వీడియోని కొద్దిసేపు నేను రికార్డ్ ఇవ్వకుండా మ్యూజిక్ ఇస్తాను, ఒకసారి చూసేయండి. సో లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. సో చుట్టూ మనకి ఎక్కడ చూసినా కొండలు, గుట్టలు, చెట్లు. సో చూస్తున్నారు కదా వాటర్ ఫాల్స్ ఇలా సన్నగా అంటే వాటర్ ఫాల్స్ పడుతూ అక్కడ వాటర్ చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. సో స్విమ్మింగ్ కూడా బాగా చేస్తారండి. సో మేమైతే ఉమేష్ చిన్నగా ఉన్నప్పుడు బాగా లోపలికి దింపేసి చాలా ఫ్రెష్గా ఉన్నింది అప్పుడు. సో ఇప్పుడు కొద్దిగా డల్ అయినట్లు అనిపిస్తుంది, చాలా రోజులు కూడా అయింది కదా మేమేమైతే చూడక. సో అప్పుడు ఇంకా కొద్దిగా వాటర్ ఎక్కువగా వచ్చేది. సో ఇప్పుడైతే మేము ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇంకా నా తిప్పలు చూడండి, ఫోటోకి స్టిల్స్ ఎలా ఇస్తున్నానో. సో నాకు ఫోటో పిక్స్ తీసుకోవడం అంటే చాలా ఇష్టమని మ్యాక్సిమం మీకు అందరికీ తెలిసిపోయి ఉంటుంది ఇప్పటికే. సో ఎక్కువగా చూపిస్తూ ఉంటాను. సో ఇక్కడ కూడా నేను అదే ఫోజుల్లోనే ఉన్నాను అనమాట. సో ఎందుకంటే వీడియోస్ కంటే ఫొటోస్ ఎక్కువగా చూసుకుంటాం కదండి, అందుకనే నాకు ఫొటోస్ అంటే చాలా ఇష్టము. మెమొరీస్ అన్నీ ఎప్పుడు గుర్తుకుండిపోతాయి, ఎప్పుడు చూసినా ఫొటోస్. సో అదే మనకి ఆ మైండ్లోకి వెళ్ళిపోతామన్నమాట. అప్పుడు ఆ టైంలో ఆ సిచ్యువేషన్లో ఎలా ఉండింది ఏంటి అనేది అంతా తెలిసిపోతుంది. అలాగే ఏజ్ కూడా అండి. సో మనము ఏజ్ అనేది కూడా ఎప్పటికప్పుడు డిఫరెంట్ అంటే చేంజ్ అవుతూ ఉంటుంది కదా ఏజ్, పర్సనాలిటీ అనేది. సో ఇలా చూసుకొని మనం మురిసిపోతూ ఉండొచ్చు అనమాట. సో అదనమాట. సో ఇంకా నా ఫోటో స్టిల్స్ అయిపోయిన తర్వాత సో హ్యాపీగా ఇంకా యాపిల్ మేమంతా ఇంకా ఎంజాయ్ చేస్తున్నాం ఇక్కడ. సో యాపిల్ చూస్తున్నారు కదా, యాపిల్ పాపకైతే సో దిగేయాలనిపిస్తుంది దానికి. కాకపోతే ఇప్పుడున్న సిచ్యువేషన్కి సో అంటే మ్యాక్సిమం దిగడానికి కొద్దిగా కష్టం లేండి, అందుకని చెప్పి జస్ట్ ఫోజులు ఇచ్చేస్తుంది. అలాగే తల మీద అనేది వాటర్ చల్లుకుంటాం కదా, సో ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయో కూడా తెలియదండి. సో పుణ్యక్షేత్రాలలో మనకి వాటర్ అనేది చాలా ఇంపార్టెన్స్ ఉంటాయి కదా. సో ఆ వాటర్ని మనం కంపల్సరీ తల మీద ఇలా చల్లుకోవాలి, స్నానం చేసినంత పుణ్యం అనమాట. సో అలాగే చల్లుకొని ఇంకా యాపిల్ నమస్కారం చేస్తుంది జెస్సీ పాప. సో జస్మిత అండి యాపిల్ పేరు, జెస్సీ అనేది నిక్నేమ్ అనమాట. వాళ్ళ బాబాయ్ ఎక్కువగా పిలుస్తుంటాడు. సో మేమైతే యాపిలే చిన్నప్పుడు పుట్టిన వెంటనే పెట్టాను యాపిల్. సో అందుకని అదే ఫిక్స్ అయిపోయాము. సో జస్మిత అనే పిలిచాలి. సో ఇక్కడ వీళ్ళు పైకి వెళ్తామని అక్కడ వరకు వెళ్ళి రిటర్న్ వచ్చేస్తున్నారండి. సో చూస్తున్నారు కదా ఫోటో పిక్స్ కానీ బయట అక్కడ వరకు వెళ్ళారు జస్ట్ చూద్దామని. సో అదంతా ఎక్కితే ఇంకా చాలా బాగుంటుందండి. అంటే ఎక్కువ మెంబర్స్తో వస్తే చాలా ఎంజాయ్మెంట్గా అనే హీల్ అనేది ఎక్కేసేయచ్చు. అందులో చాలా డేంజర్గా కూడా ఉంటుందంటే ఎక్కువ రాళ్ళు గుట్టలు ఉంటాయి. అందుకని మేము ఇంకా వెళ్ళలేదండి. సో మేము రిటర్న్ జర్నీలో ఉన్నాం హైదరాబాద్కి. సో అందుకని చెప్పి మాకు మళ్ళీ వెళ్ళడానికి చాలా లేట్ అయిపోతుంది. సో ఇప్పటికే మాకు లంచ్ బ్రేక్ వచ్చేసింది, ఆ టైంకి మేము ఇక్కడ ఉన్నాము. సో 12 లోపల మేము టెంపుల్కి వెళ్ళాం. ఇక్కడ ఒక 1 అవర్ పట్టింది ఈ ఫోటో పిక్స్ అన్నీ తీసుకునే లోపల. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి బ్రహ్మంగారు మూవీ వస్తుంది చూడండి. అంటే పాత ఎన్టీఆర్ ఉంటారు కదా, పెద్ద ఎన్టీఆర్, ఆయన అక్కడ మనకి షూటింగ్ చేసిన ఏరియా అన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా కొండలు ఎంత బాగా కట్ చేసినట్టు, కట్ అయినట్లు ఎంత బాగా క్లియర్గా కనిపిస్తుంది చూడండి. సో మనం వెళ్ళే వే ఇది. సో మేము రిటర్న్ వెళ్ళిపోతున్నాము టెంపుల్ నుంచి ఇంకా బయటికి. సో ఫోటో తీసుకుంటే ఎంత బాగుందో అండి అక్కడ అసలు. సో చూస్తున్నారు కదా మనకి ఎక్కడ చూసినా ఇలాగే ఉంది. సో కొద్దిగా అంటే కోనేరు కూడా ఉందండి. సో ఇక్కడ మనకి రూమ్స్ ఏమన్నా ఉంటాయో లేదో నాకు అంత తెలీదండి. సో కాకపోతే కొన్ని కనిపిస్తున్నట్టున్నాయి, మేబీ నాకు తెలిసి ఉండొచ్చు. సో చూస్తున్నారు కదా ఎంత పెద్ద హైట్లో ఉన్నాయండి కొండలు. సో నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను, హ్యాపీగా చాలా ఎంజాయ్ చేశాను. ఫొటోస్కి అయితే చాలా బాగా వస్తున్నాయి ఫోటో పిక్స్. సో దానికి కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నాను నేను, ఎందుకంటే ఆగిపోయి ఆగిపోయి ఫొటోస్ ఎక్కువగా తీసుకుంటున్నాను. సో ఇంకా రిటర్న్ అయిపోయామండి. ఇక్కడ వెళ్ళేటప్పుడు ఇక్కడ మనకు ఒక ఆశ్రమం లాగా ఒకటి వచ్చింది. సో చూస్తున్నారు కదా, నేను స్టార్టింగ్లో కూడా చూపించాను ఇది. సో అక్కడ అందరూ అంటే లంచ్ చేసుకొని భోజనానికి స్టాప్ చేశారనమాట, ఆగారు. సో మేమైతే లంచ్ తెచ్చుకోలేదు, కాకపోతే మా తమ్ముడు వాళ్ళ మిస్సెస్ ఉన్నారు కదండి, సో దివ్య, ఆ దివ్య వాళ్ళ మమ్మీకి చెప్పి వంట చేయించి మాకు ఇచ్చి పంపించింది. సో చాలా thanks చెప్పాలి నేనైతే. మా పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో చాలా thanks అని చెప్పారు. మేమందరం హ్యాపీగా లంచ్ చేసేసాము. ఎందుకంటే పాపం వాళ్ళ మదర్ చాలా కష్టపడి మా కోసం చేశారండి. సో చాలా thanks చెప్పాలి తనకి. సో లంచ్ అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఇచ్చింది మనకి, మాకు తెలియకుండా అసలు మేము ప్లాన్ చేసుకోలేదు. సో మేము ఎక్కడన్నా బయట లంచ్ చేద్దామని చెప్పి అనుకునే లోపల తనే మాకు చేసి పంపించింది. సో వీళ్ళందరికీ చాలా thanks నేనైతే మనస్ఫూర్తిగా చెప్తున్నాను. హ్యాపీగా లంచ్ చేసేసుకొని బయలుదేరిపోయాం. సో మార్నింగ్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ మాకు దోశ తీసుకొచ్చారండి. సో మసాలా దోశ, అలాగే లంచ్లోకి వచ్చి చూస్తున్నారు కదా పప్పు, అలాగే వంకాయ ఆలు ఫ్రై, తర్వాత పెరుగు, తర్వాత టమాటా చట్నీ, ఇవన్నీ లంచ్కి హ్యాపీగా లోపల కూర్చొని తిన్నామండి కార్లో. ఎందుకంటే బయట వచ్చేసి మాకు ఎక్కువగా మంకీస్ ఉన్నాయి. సో మేము డేర్ చేయలేదు. సో అదనమాట. సో లోపల కూర్చొని లంచ్ చేసి బయలుదేరిపోయాం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది దిగువ అహోబిలం అండి. సో మనము హీల్ నుంచి కొద్దిగా కిందికి దిగంగానే సో మనకి నార్మల్ వచ్చేస్తుంది అనమాట ప్లేస్. సో అక్కడ మనకి దిగువ అహోబిలము, ఇక్కడ మనకి శివాలయం ఉంటుందండి. ఇది కూడా చాలా ఫేమస్ టెంపుల్. సో రెండు ఎగువ అహోబిలము, దిగువ అహోబిలం అనే లోపల రెండు ఫేమస్సే ఉంటాయి మ్యాక్సిమము. సో పేరే ఉంది కదండి, సో అదనమాట. సో ఇక్కడ మనకి షూటింగ్స్ ఎక్కువగా జరుగుతాయండి. సో శంభో శివ శంభో మూవీలో మనకి ఈ వేలోనే షూటింగ్స్ జరుగుతూ ఉంటాయి. అలాగే చాలా మూవీస్ ఉన్నాయండి. సో ఈయన ఎవరు, ప్రభాస్ మూవీ కూడా ఉంది. సో ఎక్కువ షూటింగ్స్ ఇక్కడ బాగా జరుగుతాయి. సో నేనైతే ఎక్కువగా అబ్జర్వ్ చేశాను. సో అలాగే నాకు క్లియర్గా తెలుసు. ఈ సైడ్లో మనకి కోనేరు ఉంటుంది. సో ఇవన్నీ మనకి shopping area. So temple renovation అనేది జరుగుతుంది ఇంకా. సో చూస్తున్నారు కదా, మేము 11 ఇయర్స్ బ్యాక్ వెళ్ళాము. సో మళ్ళీ ఇప్పుడు వచ్చామండి. సో ఇక్కడ వచ్చేసి టెంపుల్ క్లోజ్ ఉందన్నమాట. సో ఇంకా లాస్ట్లో నేను మళ్ళీ మీకు ఇది ఒక చిన్న క్లిప్ పెట్టేశాను. సో ఫొటోస్ అంటే ఫోటో పిక్స్ అనేది షేర్ చేస్తున్నాను. సో అహోబిలం అయితే ఇదే అండి. సో మాకు ఇంటి దేవుడు కాబట్టి మేము హ్యాపీగా దర్శనం చేసుకొని సో మా పిల్లలకు కూడా చూపించగలిగాము. చాలా ఇయర్స్ అయిపోయింది, పిల్లలు కూడా చాలా పెద్దగా అయిపోయారు. సో చూస్తున్నారు కదా, ఫోటో పిక్స్ అయితే చాలా బాగా దిగాము. సో మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఈ వీడియో చూసి ఎంజాయ్ చేశారనుకుంటున్నాను.
సో ఇదండి ఈ రోజు వీడియో. మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.